ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఎన్నో రోజుల నీ కల నెరవేరబోతుంది. నన్ను నమ్మి నేను చెప్పే మాటను పూర్తిగా ఆలకించి విను. ఆ తరువాత నీకు నీ జీవితం పట్ల దేని గురించి అయితే బాధపడుతున్నావో, ఏ కల కోసమైతే నువ్వు కలలు కంటూ ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉంటున్నావో దాని గురించి పూర్తిగా అర్థమవుతుంది అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఎన్నో రోజులుగా నీ కల ఈ రోజుతో నెరవేరబోతుంది. నీ మనసులో నువ్వు ఎదురు చూస్తున్నటువంటి మంచి శుభకరమైనటువంటి గడియలు నీ ముందుకు రాబోతున్నాయి. నేను ఎప్పుడూ చెప్పే మాటే అయినా మరలా చెబుతున్నాను. నా భక్తులకు ఓపికగా ఉండమని ఎన్నోసార్లు చెబుతూ ఉంటాను. కానీ ఇప్పటికీ కూడా నా భక్తులలో చాలామంది సహనాన్ని కోల్పోతున్నారు. ఆతృతతో కొన్ని నిర్ణయాలను తీసుకుంటూ ఉంటున్నారు. కానీ అలాంటి నిర్ణయాలను మీరు తీసుకున్నటువంటి ప్రతిసారి మంచే జరుగుతుంది అని నేనైతే చెప్పలేను. మీరు మీ గమ్యాన్ని తొందరగా చేరుకోవాలి అనేటటువంటి ఆతృతతో మీరు కొన్ని అంటే మీకోసం నేను చెప్పేటటువంటి మాటలను సైతం వినిపించుకోకుండా, అర్థం చేసుకోకుండా, మంచి సూచనలను ఎన్ని అందిస్తున్నా కూడా వాటన్నిటినీ పక్కన పెట్టి కేవలం మీకు మీరుగా నిర్ణయాలు తీసుకొని ఏదో జరిగిపోతుందని, అంటే భగవంతుడు మీకు ఇచ్చేంత వరకు కూడా ఆగకుండా మీకు మీరుగా అవకాశాలను సృష్టించుకొని మీకు మీరుగా తొందరపాటు నిర్ణయాలను తీసుకొని ఆ తరువాత దాని వలన నష్టం చూసిన తరువాత, బాబా ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు బాబా అన్నీ కూడా నిన్నే కదా నమ్ముకొని మరీ నేను ప్రతి ఒక్క పనిని చేశాను, మరి నాకు ఇంతటి నష్టం వస్తుంటే చూస్తూ ఎలా ఊరుకుంటున్నావు తండ్రి అని మాత్రం అడగవద్దు. ఎందుకంటే ముందు నుండే మీకు అది మీకు మీ కుటుంబానికి అసలు మీకు ఏ మాత్రం కూడా సరిపోదు అనేటటువంటి ఉద్దేశంతో నేను ఎన్నో రకాల సూచనలను మీకు అందించాలని ప్రతి ప్రయత్నాన్ని చేస్తూ ఉంటాను. కానీ మీరు మాత్రం అవి గుర్తించకుండా మీకు మీరుగా ఏవో నిర్ణయాలు తీసుకొని మీకు మీరుగా సొంత ఆలోచనలతో పనులు మొదలు పెట్టేసుకొని ఆ తరువాత నిండా మునిగిన తరువాత బాబా అంటే నేను మాత్రం ఏం చేయాలి చెప్పండి?
అందుకే చెబుతూ ఉంటాను, సమయం కాస్త అనుకూలించేంత వరకు ఓపిక పట్టండి అని. ఇక బాబాగారి సందేశానికి ముందుగా మనం చాలామంది ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటామండి. ఆ సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గం దొరకక ఎన్నో ఇబ్బందులు పాలవుతూ ఉంటాం. అప్పుడు మనకు ఎవరైనా కానీ అంటే మన సమస్యను నివారింపగలిగేటటువంటి ఒక చక్కని గురువుగారు ఉంటే మనమైతే వదులుకోం కదండి. అలా మన సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి ఈ గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మనం దేని గురించి అయితే అంటే ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కాబట్టి ఆ సమస్యను బట్టి పూజల రూపంగా కానీ లేదంటే పరిహార మార్గంగా కానీ మనకైతే శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. వారి ఫోన్ నెంబర్ 9030108299. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక బాబాగారి సందేశం. మిమ్మల్ని నేను ఎందుకు ఓపిక పట్టమని చెబుతూ ఉంటానో తెలుసా? అలా మీరు ఓపికగా ఎదురు చూస్తున్నాడు ఆ ఆలస్యంలో వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి ఆనందాన్ని మీకు పరిచయం చేయాలని. ఆలస్యం వలన మీకు ఎలాంటి నష్టము కానీ కష్టము కానీ వాటిల్లదు అని తెలియపరిచేందుకు. ఎందుకంటే నాకు మీ మీద అంత ప్రేమ. మరి మీకు కూడా నా మాటల పట్ల నా పట్ల నమ్మకం ఉండాలి అంటే నేను చెప్పిన విధంగా కాస్తైనా మీరు ఓపికగా ఎదురు చూస్తూ ఉండండి. మీకు ఏదైనా ఒక సమస్య ఎదురైనప్పుడు వెంటనే దాని నుండి బయటపడాలి అనని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. ఆ సమస్యను మీకు మీరుగా ఛేదించండి. ఏదైనా కానీ దానిని మీరు ఎప్పటికీ కూడా శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గం కనుక్కోలేనప్పుడు ఈ బాబా సహాయాన్ని అందిస్తాడు కదా, మిమ్మల్ని అలా వదిలివేయడు. ఎట్టి పరిస్థితిలో కూడా మీ చేతిని కూడా విడిచిపెట్టడు. మరి అలాంటప్పుడు మీకు అన్నీ తెలిసి కూడా ఈ సాయిపై అంతటి నమ్మకాన్ని ఉంచుకొని కూడా ఇంకా అపనమ్మకంతోనే సాయి సాయి అంటూనే మరలా మీ సమస్య గురించి ఆలోచిస్తూ ఉంటున్నారే తప్ప ఆ సమస్యను చివరి వరకు అంటే మీ దగ్గరకు వచ్చినప్పటి నుండి ఆ సమస్య మీ చెంత నుండి దూరం అయ్యేంత వరకు దానికి పరిష్కార మార్గాన్ని మాత్రం తెలుసుకోలేకపోతున్నారు. ఎంతసేపు ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాని నుండి భయపడి మీకు మీరుగా ఇంకాస్త సమస్యలో కూరుకుపోయే విధంగా చేసుకుంటున్నారు. కాబట్టే మిమ్మల్ని సమస్య నుండి తప్పించుకోవద్దు అని చెబుతున్నాను. ఆ సమస్య ఎలాంటిదైనా కానీ ధైర్యంగా నిలబడి పోరాడమని చెబుతున్నాను. మీకు అందుకు శక్తియుక్తులు లేనప్పుడు ఈ బాబా సహాయాన్ని తప్పకుండా ఏదో ఒక రూపంలో అయితే అందిస్తాడు. వేచి ఉండండి. నేను మీకు ఇస్తాను అని చేసినటువంటి వాగ్దానం రుజువు చేసుకోబోతున్నాను. మీకే తెలుస్తుంది. నేను మీకు ఇవ్వబోయేటటువంటి బహుమతిని ఎవరూ కూడా నాశనం చేయలేరు. మీరు సంతోషంగా ఉండేందుకే ఇన్ని రోజులు మీరు అడిగినటువంటి మీ కలను, మీ కోరికను కాస్త ఆలస్యం చేశాను.
ఇప్పటి నుండైనా దిగులు పడవద్దు. అధర్మానికి మార్గాలు అనేకం కావచ్చు, కానీ ధర్మం యొక్క మార్గం మాత్రం ఎప్పటికీ ఒకటే. ఆ మార్గం రాజమార్గంలా ఉండాలి. అది భగవంతుని యొక్క మార్గం. కాబట్టే నేను ఎప్పుడూ కూడా ధర్మ మార్గంలోనే ఉండమని చెబుతున్నాను. నువ్వు ఎంత సహనంతో వేచి ఉంటావో అంత అంతులేనటువంటి ఆనందం కూడా నీ సొంతం అవుతుంది. లేదు బాబా, నాకు నీపై ఎట్టి పరిస్థితిలో కూడా అపనమ్మకం అనేటటువంటి మాట, అలాగే అపనమ్మకం అనేది నా మనసులో ఎప్పుడూ కూడా చోటివ్వను. ఎందుకంటే నీపై పూర్తి విశ్వాసం ఉంది కాబట్టే ప్రతిరోజు కూడా నా సమస్య గురించి నీ వద్ద మొరపెట్టుకుంటున్నాను. కాకపోతే ఆ సమస్య వచ్చినప్పుడు అది కలిగించేటటువంటి బాధ వలన నేను ఎంతో ఆందోళన చెందుతున్నాను. దానివలన ఎంతో చిత్రవద అనుభవిస్తున్నాను. అది నీకు కూడా తెలుసు కదా. మానవ మాతృలం, మరి మేమేం చెయ్యాలి? ఆ సమస్యను చూసి భయపడక మరేం చేయమంటావు చెప్పు. నేనున్నానని నువ్వు నమ్మితే నేను నీతోనే ఉంటాను. నీలో ధైర్యాన్నై నిన్ను జాగ్రత్తగా ముందుకు నడిపిస్తాను. దాని గురించి నువ్వు అంతగా ఆలోచిస్తున్నప్పుడు మరి ఈ సాయి గురించి ఇంకెంత ఆలోచించాలి? నీ సమస్యకు చెప్పు, నాకు నా బాబా తోడుగా ఉన్నాడని. ఆ సమస్య తప్పకుండా నీ నుండి వెళ్ళిపోతుంది. అంతేకాని ఆ సమస్యను చూసి భయపడి నీ బాబాపై అపనమ్మకాన్ని పెంచుకుంటావా? నేను నీకు ఒకటే చెబుతున్నాను, ఎలాంటి పరిస్థితి అయినా కానీ సునాయాసనంగా దానిని అంగీకరించు అని చెబుతున్నాను. బలం, ధైర్యం, నీ పరిస్థితిని అధిగమించడం తప్పకుండా నేర్చుకో. నీ సంకల్ప శక్తి నీకున్నటువంటి గొప్ప బహుమతి అని తెలుసుకో. అలాగే నీ ప్రయాణానికి ఈ సాయి ఎప్పుడూ కూడా తోడుంటాడని తెలుసుకో. నిస్వార్థమైనటువంటి నీ భక్తికి, నీ ప్రేమకు నేనెప్పుడూ కూడా దాసోహం అవుతానని నీకు తెలియదా? ఈ సాయి అనుగ్రహం కలిగితే నా భక్తులకు ఎలాంటి ఆపదలు కానీ ఎలాంటి భయాలు కానీ ఉండవని అతి త్వరలోనే నీకు నిరూపించి చూపిస్తాను. మరీ నీ మనసు అంతగా కలత చెందినప్పుడు, నువ్వు పడుతున్నటువంటి బాధను అస్సలు నువ్వు ఏమాత్రం కూడా భరించలేనిదిగా ఉన్నప్పుడు నా ముందు కూర్చొని నా సచ్చరిత్రను ఒక్కసారి చదువుతూ ఉండు. సచ్చరిత్ర పఠనం ఎలాంటి క్లిష్ట పరిస్థితిలోనైనా సరే నీకు తప్పకుండా సహాయపడే తీరుతుంది. నేను నీకు హామీ ఇచ్చి మరీ చెబుతున్నాను. నా మాటలపై నమ్మకాన్ని ఉంచుతావు కదూ? ఈరోజు తర్వాత నీకు తప్పకుండా ఒక వ్యక్తి రాకతో నీ జీవితమే మారిపోబోతుంది. ఆ వ్యక్తి సహాయంతో నీవు ఇన్ని రోజుల నుండి కలలు కంటున్నటువంటి నీ కల నెరవేరబోతుంది. గొప్ప ధనలాభం నీ చెంతకు రాబోతుంది. నీవు ఎదురు చూస్తున్నటువంటి, అలాగే నువ్వు కలలు కంటున్నటువంటి బంగారు భవిష్యత్తుతో కూడిన జీవితాన్ని నువ్వు నీ కుటుంబం ఆనందంగా అనుభవించబోతున్నారు. ఈ సాయి మాటలపై కాస్త నమ్మకాన్ని ఉంచి ఇప్పటికైనా ఓర్పు సహనంతో ఉండు.
మరలా చెబుతున్నాను, ఎట్టి పరిస్థితిలో కూడా నీ సమస్యను చూసి బలహీనంగా మారిపోవద్దు. నువ్వు దాదాపు నీ గమ్యాన్ని నువ్వు చేరుకున్నట్లే. ఇంకా మరికొన్ని అడుగులు మాత్రమే ఉన్నాయి. అందుకు మీ లక్ష్యాన్ని మీరు చేరుకోవాలంటే ధైర్యంగా ఉండండి. సమస్య నిన్ను ఎంత ఇబ్బంది పెట్టాలనుకున్నా కానీ నువ్వు ఎంత ధైర్యంగా ఉంటావో ఆ సమస్య కూడా నిన్ను విడిచి అంత దూరంగా పారిపోవాలి. నీ బాధాకరమైనటువంటి సమయాలను కూడా చిరునవ్వుతో అచంచలమైనటువంటి విశ్వాసంతో ఎదుర్కొన్న నాడే నువ్వు జీవితంలో గొప్ప స్థాయికి చేరుకుంటావు. మాటలు చెప్పడం సులభమే, అలాగే వాటిని పాటించడం కూడా కాస్త కష్టమే. అయినప్పటికీ కూడా ప్రయత్నించి చూడు. నీ బాధలన్నీ కూడా అతి త్వరలోనే మాయమవుతాయి. ధైర్యం కోల్పోయిన ప్రతిసారి సాయినామ స్మరణ చేస్తూ ఉండు. అందరూ నిన్ను ఒంటరి చేసి వదిలేసినా కూడా నువ్వు మాత్రం భగవంతుని విడిచిపెట్టుకోవద్దు. ఎందుకో తెలుసా? మనిషి బలం కన్నా దైవ బలం చాలా గొప్పది కాబట్టి. ఆనందంగా నీ జీవితాన్ని గడపబోతున్నందుకు మరొకసారి నీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సాయి సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.